తెలంగాణ ప్రజలందరికీ నా నమస్కారం నేను మీ జవాన్ వీరబైన సందీప్ యాదవ్ నేను ప్రజెంట్ రాజస్థాన్లో డ్యూటీ చేస్తున్నాను నేను చెప్పదలుచుకున్న ఏమిటంటే మొన్న రీసెంట్గా ఈరేటి మహేష్ యాదవ్ గారు అమరుడు కావడం జరిగింది బార్డర్లో అస్సాంలో మంచుకొండల మధ్యలో అనారోగ్యం పాలైపోయి కొట్టుమిట్లాడుతూ ఆయన అతిథి శ్వాస విడవడం జరిగింది అయితే మన జవాన్ కుటుంబానికి కానీ వాళ్ళకి రెస్బాండ్ కానీ గవర్నమెంట్ ఏ విధంగా కాలేదు ఏ విధంగా సహాయం చేయలేదు ఎందుకోసం ఇలా జరుగుతుంది జవాన్లతో కూడా పాలిటిక్స్ ఎందుకు ఎందుకంటే యాజ కల్నల్ సంతోష్ బాబు గారు నమరుడైన రోజు ఇదే రాజకీయంగా కావచ్చు గవర్నమెంట్ ఏ రకంగానైనా కానీ వారి కుటుంబానికి ఐదు కోట్లు ఇవ్వడం గ్రూప్ వన్ జాబ్ ఇవ్వడం ఇల్లు కట్టివ్వడం అలాంటివన్నీ జరిగినాయి హైదరాబాద్లో ప్లేస్ ఇవ్వడం ఇవన్నీ జరిగినాయి కానీ ఈరోజు ఈరేటి మహేష్ యాదవ్ అనే జవాన్ ప్రాణానికి వన్ పర్సెంట్ అంటే వన్ పర్సెంట్ కూడా అందులో ప్రియారిటీ ఇచ్చింది లేదు మీరు అందరు గమనించగలరు ఈ విషయాన్ని ఈ వీడియోని ఎంత వీలైతే అంత ఇచ్చేయండి ఎందుకంటే మాదారిగూడెం హాలియా మండలం అనుముల జిల్లా నల్గొండ వాసి అయిన ఈ మహేష్ యాదవ్ దేశానికి సేవ చేయడానికి వెళ్ళి అమలుడు కావడంతో ఆ కుటుంబానికి ఏమీ ఇవ్వకపోతే ఈరోజు మేము మిగిలి ఉన్న జవాన్లో మాకు ఒక ఆలోచన మొదలైపోయింది ఒక భయాందోళనకు గురి కావాల్సి వస్తుంది అంటే బార్డర్లో పాకిస్తాన్ వాళ్ళతో భయం కావట్లేదు మాకు ఈ రాజకీయ నాయకులతో భయం అవుతుంది ఎందుకు భయం అవుతుందంటే తోటి జవాన్కు ఇలా అయితే ఆ కుటుంబానికి వెన్ను నేను ఉంటానని చెప్పే ఒక్క మనిషి లేకుండా ఈ తెలంగాణ రాష్ట్రం ఇట్లా ముందుకెళ్తుందా అని భయమవుతుంది రేపటి రోజు నాకే ఇలా జరిగితే నా కుటుంబానికి అండదండలు ఎవరు అనే విషయంలో భయం అవుతుంది అంటే ప్లీజ్ మీరు ఆలోచించండి జవాన్లతో రాజకీయం చేయకండి ఆయనకు ఇవ్వాల్సింది మీకు తెలుసు ఒక జాబ్ ఇవ్వండి వాళ్ళ ఇంట్లో ఆ తల్లిదండ్రికి తెలుసు చే ఎదిగిన అని ఎదిగిన బిడ్డని కోల్పోతే ఎంత ఇది అవుతారో ప్రతి ఒక్కరికి తెలుసు ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన విషయం సార్ మీ పేర్లు ఎత్తను మీరు నల్లగొండ పులులు మీరు నల్గొండకి కీర్తి తెచ్చిపెట్టినోళ్ళు మీరు నల్గొండ జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు అందరినీ గెలిపించుకున్న వాళ్ళు అని చెప్తారు సార్ ఏ ఏ ఆపద ఉన్నా కానీ మీరు వెంటనే అటెండ్ అవుతారంటారు ఈరోజు ఏమైంది సార్ అదే నల్గొండ జిల్లా ఉమ్మడి నల్గొండ జిల్లాకు చెందిన ఈ ఈరేటి మహేష్ యాదవ్ గారికి ఇలా జరిగినప్పుడు ఒక జవాన్కి మీరు చేసిన న్యాయం ఎక్కడుందో ఒక్కసారి చెప్పండి సార్ ఒక్కసారి ఆలోచించుకోండి జై జవాన్ జై కిసాన్ జై హింద్